అందరికీ నమస్కారం. నా పేరు ఏ Ganesh Kumar. Welcome to our channel Mithai Shailaja. Mithai Shailaja ఎవరో కాదండి, మా పెద్దమ్మాయి. ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకున్న వ్యూవర్స్ అందరికీ నా తరపున ధన్యవాదాలు. ఎవరైనా కొత్తగా చూస్తుంటే mithai shailaja ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఆల్ అనే బటన్ని ప్రెస్ చేయండి. అయితే ఈరోజు మనము bhagavadgeetha గురించి మాట్లాడుకుందామండి. అసలు bhagavadgeetha అంటే ఏంటి, మనం bhagavadgeetha రోజు ఎందుకు చదువుకోవాలి, bhagavadgeetha వల్ల లాభాలు ఏంటి, bhagavadgeetha చదువుకుంటే ఎలా ఉంటాం, చదవకపోతే ఎలా అయిపోతాం అని ఈరోజు మనం తెలుసుకుందామండి. అయితే మన భారతీయ సంస్కృతిలో ఎన్నో ఎన్నో పురాణాలు, వేదాలు, ఉపనిషత్తులు ఇవన్నీ ఉన్నాయి. మనకి ఇవన్నీ చదవాలంటే మనకు కొన్ని సంవత్సరాలు పడుతుంది. ఇన్ని సంవత్సరాల పడే కష్టమంతా ఎందుకని మనకు ఒక ఈ అన్ని పురాణాలు, ఉపనిషత్తులు, వేదాల సారం ఒక చిన్న పుస్తకంలో మనకు ఇవ్వబడింది. అదే మనకు bhagavadgeetha. అయితే bhagavadgeetha రోజు మనం చదువుకోవాలండి. ఈ భగవద్గీతలో మనము ఎలా జీవించాలో, మనం ఎలా నడుచుకోవాలో, క్రమశిక్షణగా ఎలా ఉండాలో చెప్తుంది. సాధకులకు కూడా చాలా ఉపయోగపడుతుంది. మనం ఎలా ప్రాక్టీస్ చేయాలి, ఏం తినాలి, ఎట్లుండాలి, ఎట్లా జీవించాలి, ప్రతిరోజు ఏమేం పనులు చేయాలని కూడా చెప్తుందండి. bhagavadgeetha చదువుకుంటే మనకు రీడింగ్ స్కిల్స్ కూడా పెరుగుతాయి. చదవడం వల్ల ఉచ్చారణ శక్తి పెరుగుతుంది. లయబద్ధంగా ఎలా ఒక శ్లోకాన్ని ఉచ్చరించాలో తెలుస్తుంది. అయితే ఈ మధ్యన సమాజం చాలా చెడిపోతుంది. అందరూ సూసైడ్లని, చెడిపోదామని చెడుదారిలో పడుతున్నారు. ఎందుకు? వాళ్ళకి ఎవరు చెప్పేటోళ్ళు లేకపోవడం వల్ల, వాళ్ళకు క్రమశిక్షణ అంటే ఏమో తెలియకపోవడం వల్ల, వాళ్ళ amma నాన్నలు చెప్పకపోవడం వల్ల. అయితే మనకు ఒక పెద్ద మోటివేషన్, ఈ మధ్యన జరుగుతున్న మోటివేషన్స్ అన్నిటికంటే అత్యంత పెద్ద మోటివేషనల్ గైడ్ వచ్చేసి మన bhagavadgeetha అండి. bhagavadgeetha చదవడం వల్ల మన క్రమశిక్షణ ఎలా ఉండాలి, ఎలా నడుచుకోవాలి, పెద్దల్ని ఎలా గౌరవించాలి. ఈ మధ్యన పెద్దలకు కూడా గౌరవం లేకపోతుంది. amma నాన్నలను ఎలా గౌరవించాలో కూడా పిల్లలకు తెలియట్లేదు. ఎలా గౌరవించాలో మనకు bhagavadgeetha చెప్తుంది. ప్రతి ఒక్కరు bhagavadgeetha చదువుకోండి. చిన్నపిల్లల నుంచి పెద్దవారి వరకు ఎవరైనా చదువుకోవచ్చండి. ప్రతి ఒక్కరి దగ్గర చూడండి ఇటువంటి bhagavadgeetha బుక్ పెట్టుకోండి, ప్రతిరోజు చదువుకోండి.
ఇది ఎవరికి బహుకరించారు? ఎవరు? మా నాన్నగారు శ్రీ ఆవుటి శ్రీశైలం నాకు బహుకరించారు. ఇట్లా చూపించు, మొత్తం చూపించు. ఇది చదువు. త్వమేవ స్టార్టింగ్లో చదువు ganesh.
త్వమేవ త్వమేవ మాతా చ పితా త్వమేవ త్వమేవ బంధుచ్చ సుఖత్వమేవ త్వమేవ విద్యా ద్రవీణం త్వమేవ త్వమేవ సర్వం మమ దేవ దేవ. మాతా చ పితా త్వమేవ త్వమేవ బంధుచ్చ సుఖత్వమేవ త్వమేవ విద్యా ద్రవిణం త్వమేవ త్వమేన సర్వం మమ దేవ దేవ. అంటే మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ, అతిథి దేవో భవ ఎలాగో ఇది కూడా అలాగే. అంటే మనం అమ్మని గౌరవించాలి, నాన్నని గౌరవించాలి, పెద్దలను గౌరవించాలి, గురువులని గౌరవించాలి, అతిథులను గౌరవించాలి. అలాగే మనకు విద్య ఉండాలి. ద్రవిణం అంటే మనకు సంపద కలిగి ఉండాలి. అలాగే మనము ప్రతిరోజు దైవస్మరణలో కూడా ఉండాలని దీనికి అర్థం.